3వ వచనం, మరియు యోసేపు ఇశ్రాయేలీయులు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు కనుక అతని కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించిన బంగారం. మిగిలిన వాళ్ళని అందరినీ, రే రూబెన్, అరే సిమియన్, అరే లేవి, ఇలా పిలిచే, బాబు బంగారం యోసేపు దామ్మా. ఒకసారి ఎలా ఉంటుందో ఆలోచించండి, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడండి. నేను ఇలా కావాలని ఎందుకు పిలుస్తున్నానంటే మీ ఇళ్లల్లో ఇది జరుగుతూ ఉండొచ్చు, ఇది జరుగుతూ ఉండొచ్చు. మీకు ఫేవరెట్స్ ఉంటారు. మేబీ మీరు అలాంటి పరిస్థితి గుండా వెళ్ళి ఉండి ఉంటారు. మీ అమ్మ నాన్న మిమ్మల్ని తక్కువగా చూశారేమో. మీ అమ్మ నాన్న నీ మీద ప్రేమ చూపించడం బట్టి మిగిలిన వాళ్ళ దగ్గర నువ్వు ఇబ్బంది ఫీల్ అయ్యావేమో, మేబీ ఇలాగ జరగటానికి అవకాశం ఉంది. సో యోసేపుని ఆ విధమైన ప్రేమ పిలుపు, నాయనా దరా దరా అని పిలవటం అనేది ఎందుకు యోసేపు అంటే యాకోబుకి అంత ఇష్టం? రెండు కారణాలు చెప్తూ ఉంటారు. ఒకటి ఏంటంటే తాను బాగా ప్రేమించింది రేచల్ని, తాను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది రేచల్ని. ఇది ఆమెకున్నటువంటి గుణం. రేచల్కి ఉన్నటువంటి ఒకే ఒక లక్షణం ఏంటంటే ఆమె కళ్ళు ఐశ్వర్యరాయ్ లాంటి కళ్ళు అంట. బేసిక్గా బైబిల్లో ఇచ్చినటువంటి కాంటెక్స్ట్ అది. కళ్ళకి పడిపోయాడు మనోడు అంతే. సో ఒకవేళ రేచల్ని లేయాని పక్క పక్కన పెడితే the only contrast అని ఈమె కళ్ళు చాలా అందంగా ఉన్నాయి, ఈమెకు లేవు అంతే. రెస్ట్ ఆఫ్ the body అంతా ఒకటే. ఎందుకంటే మనోడు ఒక రాత్రి గడిపిన తర్వాత పెద్ద ఎలగల, పొద్దున్న లేచిన తర్వాత ఎలిగింది మనోడికి. అర్థమైందా? సో అంటే I'm sorry but that's how the Bible explains. మనోడికి తెల్లారిన తర్వాత ఏంటి మామ ఏంటి ఎలా చేసావు అని అంటే, నేను చేసేదే ఉందిరా, ఇప్పుడు పెద్ద కూతురు పెళ్లి కాకుండా చిన్న కూతురు కావాలి చేస్తాడురా అని అంటే, ఇది అన్యాయం కదంటే, ఏం అన్యాయం కర్లా, 7 రోజులు ఉండు, ఆ తర్వాత దానికి కూడా పెళ్లి చేస్తాను. అర్థమైందా? పెళ్లి చేసిన తర్వాత నువ్వు 7 సంవత్సరాలు ఇంకా పని చేయి. నేను చాలా కాలం తర్వాత, చాలా కాలం వరకు ఏమనుకునేవాడిని తెలుసా, పొరపాటు ఆలోచించేవాడిని. ఎలాగంటే 7 ఏళ్ళు కూలి పని చేసిన తర్వాత లేయాని పెళ్లి చేసుకున్నాడు, ఆ తర్వాత మళ్ళీ 7 ఏళ్ళు కూలి పని చేసి రేచెల్ని పెళ్లి చేసుకున్నాడు అనుకునేవాడిని నేను. అది కాదు, 7 ఏళ్ళు కూలీ చేయంగానే లేయా వచ్చేసింది. 7 రోజులు లేయాతో ఉన్న తర్వాత రేచెల్ని పెళ్లి చేసేసుకున్నాడు. రేచెల్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఒక కాంట్రాక్ట్ రాసుకున్నాడు. ఏం కాంట్రాక్టు? 7 సంవత్సరాలు నేను వదిలిపెట్టినాను. అర్థమైందా? సో కాబట్టి ఈ రేచెల్ అంటే ఎంత ప్రేమ అంటే, ఆమెతో 7 సంవత్సరాలు గడిపితే కూడా కొడుకు పొట్ల, పిల్లల పొట్ల ఎంత ఘోరంగా ఉంటుందో ఆలోచించండి. అయినప్పుడు కూడా బాగా ప్రేమించాడు, ప్రేమించాడు. చివరికి బాబు పుడితే ఎంత ఎంత ప్రేమ పుట్టుకొస్తుందో. సో యాకోబుకి అంత ప్రేమ పుట్టుకొచ్చింది. లేక లేక నా ముద్దుల భార్యకు పుట్టినవాడు, అర్థమైందా? సో ఆయన అయితే యాకోబు మాత్రం అనగలడు. ఎందుకనంటే ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు, ఇద్దరు ఉంపుడుగత్తులు ఉన్నారు, మొత్తం నలుగురు. ఈ నలుగురిలో she is the best, she is the best, Rachel is the best. ఆ రేచల్కి బాబు పుట్టడం బట్టి. రెండోది ఏంటనంటే తన వృద్ధాప్యంలో పుట్టాడు, తన వృద్ధాప్యంలో పుట్టాడు. ప్రాబబ్లీ యాకోబు 93 ఆ ఏజ్లో ఉన్నప్పుడు పుట్టాడు. 93 రఫ్లీ ఆ ఏజ్లో ఉన్నప్పుడు పుట్టాడు. ముసలోడు ఆ ఏజ్లో ఉన్నప్పుడు యోసేపు పుట్టాడు. కాబట్టి యోసేపు అంటే చాలా ప్రేమ ఉన్నది. అయితే అలాంటి యోసేపుకి రంగురంగుల చొక్కా ఇచ్చాడు. రంగురంగుల చొక్కా యూదులకి రెండు రకాలైనటువంటి భావాలు ఇస్తాయి, జాగ్రత్త వినండి. ఒకటి, ఆడోళ్ళకిస్తే అది వర్జినిటీకి సూచన. ఆడోళ్ళకిస్తే రంగురంగుల చొక్కా ఆడోళ్ళకిస్తే కన్యరికానికి సూచన. ఇది మీకు ఎలా తెలుసుద్దంటే మనకి రెండో సమయాల గ్రంథం 13వ అధ్యాయంలో మనం చూస్తాం. ఎలాగంటే అమ్నోను రేప్ చేసినప్పుడు తామార్ని ఆమె తనకిచ్చినటువంటి ఆ రంగురంగుల చొక్కాని చింపేసింది. ఎందుకంటే I lost my virginity. So ఆడోళ్ళకి అది సాదృశ్యం, మగోళ్ళకి అది దేనికి సాదృశ్యం అంటే జ్యేష్ఠత్వానికి సాదృశ్యం. అరే నిన్ను పెద్దోని చేస్తున్నా, నిన్ను రాజుగా చేస్తున్నా, నిన్ను అధికారిగా 17 ఏళ్ల కొడుక్కి 27, 28 ఏళ్ల కొడుకున్నప్పుడు వాడికి రంగురంగుల చొక్కా ఇస్తే కోపం రాకేమొస్తుంది? అవునా? నేను ఎందుకని ఈ మాట చేస్తున్నానంటే యోసేపుకి ఆ రంగురంగుల చొక్కా ఇచ్చి యోసేపుకి మేలు చేయటం కంటే కీడెక్కువ చేశాడు తండ్రి. అర్థమైందా? నేను ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే యాజ్ పేరెంట్స్, తల్లిదండ్రులుగా మీ పిల్లలకి ఏదైనా ఇచ్చేటప్పుడు ఇది ఇస్తే వాళ్ళ జీవితాన్ని కట్టుద్దా, వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తుందా? కొన్ని సింపుల్గా చెప్పాలి. ఇప్పుడు పిల్లలు అడుగుతారు, మమ్మీ నాకు ఐఫోన్ కావాలి, నాకు ఆండ్రాయిడ్ ఫోన్ కావాలి, నాకు స్మార్ట్ ఫోన్ కావాలి అని అడుగుతారు. వాళ్ళు బాగా మారాన్ చేస్తారు, ఇవ్వకపోతే తిండి తినం అని చెప్తారు. My friends, మీరేమంటారంటే ప్రేమ కొద్దీ మొబైల్ ఇచ్చావు, there is nothing wrong in it. అయితే ఆ మొబైల్ పిల్లలకిచ్చి ఆ మొబైల్ మీద మీకు కంట్రోల్ లేకపోతే మీ పిల్లలు ఎవరు కంట్రోల్లో ఉంటారు? మొబైల్ కంట్రోల్లో ఉంటారు. మీ పిల్లలు మొబైల్ కంట్రోల్లో ఉంటారు. నాకు తెలిసి ఈ మాటలు చెప్తా ఉంటే మీలో చాలామంది ఇది మనం అనవసరం లే అనే సబ్జెక్ట్ ఫేస్ పెట్టారు నాకు తెలుసు. ఎందుకంటే this is beyond your control, this is beyond your control. ఎందుకో తెలుసా? పిల్లల కంటే బిజీగా ఉండేది అమ్మలు.
మొబైల్లో. మనం ఇంకేం చేస్తాం? సో కొడుక్కి ఆ కోట్ ఇచ్చి పాడు చేశాడేమో అని అనిపిస్తుంది. ఒకటి అధికారానికి సూచన, రెండోది ప్రేమకు సూచన. సో ఈ విధమైనటువంటి ప్రేమ పిల్లల పట్ల చూపించడం అనేది అనర్థకాలకి దారితీస్తుంది అనే విషయం ఈ 4 వర్సెస్ నుంచి మనం నేర్చుకుంటాం. 5th verse, యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద మరి పగ పెట్టిరి. ఆదికాండం మొదటి అధ్యాయం నుంచి ఇప్పుడు దాకా ఎవరికైనా కలలు వచ్చాయా? వచ్చాయి. ఎన్ని వచ్చాయి? చాలా వచ్చాయి. అయితే జాగ్రత్త వినండి, ఈ కల ప్రత్యేకమైన కల. ఆదికాండం మొత్తానికి ఇది మొట్టమొదటి కల. ఏంటి ఆ మొట్టమొదటి కల అంటే, ఇప్పుడు దాకా ఆదికాండంలో వచ్చిన ప్రతి కలలో దేవుడు ఉన్నాడు. ప్రతి కలలో దేవుడు ఉన్నాడు. ఈ కలలో దేవుడు లేడు. కాబట్టి ఒక క్వశ్చన్ వస్తుంది, ఈ కల ఎవరిచ్చారు? దేవుడిచ్చాడా? లేకపోతే నా సొంత తలంప ఇది? లేకపోతే సాతాను ఇచ్చాడా? కళలకి 3 సోర్సెస్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ప్రతి కళ దేవుడి దగ్గర నుంచి రాదు. కళ దేవుడి దగ్గర నుంచి రావచ్చు, కళ సాతాన్ దగ్గర నుంచి రావచ్చు. కళ నీకున్నటువంటి ఫీలింగ్స్, సబ్మర్జ్డ్ ఫీలింగ్స్ ఉంటాయి కదా, ఎవరి గురించి అయినా ఆలోచించుకొని పడుకుంటే వాళ్ళు కళలోకి రావటం అనేది జరగవచ్చు. ఎనీబడి, ఈ 3 సోర్సెస్ ఏదైనా ఉండొచ్చు. అతడు వారిని చూచి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి. అదేమనగా, మనము చేనిలో పని కట్టుచుండగా, పనలు కట్టుచుండిమి. నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగ పడినని చెప్పాను. అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్మల్ని ఏలుదువా? మా మీద నీవు అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతని కలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టిరి. పగ, అసూయ, ఈ రెండు చాలా డేంజరస్ వర్డ్స్. నేను అనుకుంటాను మనలో చాలామందికి ఈ సమస్య ఉంటుంది. అయితే మనం వేరే వాళ్ళ మీద అసూయ పడతాం, లేదా వేరే వాళ్ళు మన మీద అసూయ పడుతూ ఉంటారు. ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. వేరే వాళ్ళు మన మీద అసూయ పడుతూ ఉండొచ్చు, అప్పుడు ప్రాబ్లం ఉంటుంది. మనం వేరే వాళ్ళ మీద అసూయ పడుతూ ఉండొచ్చు, అప్పుడు కూడా ప్రాబ్లం ఉంటుంది. అసూయ అయితే ఈ దాని అంటారు ఎన్వి, అసూయ అనేది దేనికి దారితీస్తుంది అని అంటే ద్వేషానికి దారితీస్తుంది. ద్వేషం ఒక వ్యక్తికి ఉన్నది నీకు కష్టం కలిగిస్తుంటే ఆ వ్యక్తిని హేట్ చేయటం మొదలు పెడతావు. ఆ వ్యక్తి నోరు తెరిచి మాట్లాడితే కోపం, ఆ వ్యక్తికి ఎవరైనా చప్పట్లు కొడితే కోపం, ఆ వ్యక్తికి ప్రైజ్ వస్తే కోపం, ఆ వ్యక్తిని ఎవరైనా అభినందిస్తే కోపం. దీన్ని ద్వేషం అంటారు. మీకు ఉందా ఎవరి మీద అయినా అట్లాగా ద్వేషం? నేను ఎందుకని ఇది క్లియర్గా చెప్తున్నానంటే చాలామందికి ఇది లోన్ ఉండేది, బయటికి చెప్పరు.
బయటికి చెప్పరు. అయితే ఈ అసూయ, ద్వేషము మూడో దాంతో కవరప్ చేస్తారు. ఏంటి తెలుసా అది? కపటం. కపటం అని అన్నప్పుడు ఎలా ఉంటుందని అంటే, బయటికి బాగున్నారా అని మాట్లాడతారు, కానీ వాళ్ళ బాగున్నారా దాని వెనకాల బోల్డ్ ఉంటాయి. అర్థమైందా? అది కపటం. కపటం అంటే ఏంటి తెలుసా? ద్వేషాన్ని, అసూయని కప్పిపుంచి బయటికి ఏమీ కనబడినట్లు ఉంటాం. కపటానికి ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. చిన్నప్పటి నుంచి మనకు నేర్పిస్తాం కపటం. చిన్నప్పటి నుంచి కవరింగ్ అనేది చిన్నప్పటి నుంచి నేర్పిస్తాం. చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా, తోటలోకి వెళ్ళావా, పండు తెచ్చావా, గుట్లో పెట్టావా, గుటుక్కుమన్నావా, ఇది కపటం. ఎవడు చెప్పాడురా నీ కపటం అని చిన్నపిల్లలకు నేర్పించామంట. అయ్యి ఉండొచ్చు, నేనేం చేయను, అది కపటమే. నీకు విడమర్చి చెప్తే అది కపటమో కాదని నీకు అర్థమవుతుంది. చిట్టి చిలకమ్మ అని ఒక చిన్న అమ్మాయి ఉంది, ముద్దుకుంటుంది. ఆ ముద్దుకుండే ఆ అమ్మాయిని వాళ్ళ అమ్మ ఎందుకు ఊరినే కొడుతుంది? ఏదో ఏదో పని చేసింది ఇది, అందుకు కొట్టింది. అమ్మ కొడితే పార్కులోకి సరదాగా నడుచుకుంటూ వెళ్దు, పారిపోద్ది. పారిపోయింది. అడిగెళ్తూ జాన్ చెట్టు కనబడింది, దానికో జాంకాయ కనబడింది. కోపంలో అన్నప్పుడు ఏదో తినాలనిపిస్తుంది, అర్థమైందా? చెట్టు కింద ఊ అని ఏడుస్తుంది, పైన చూసింది జాంకాయ కోయంగా టక్మని కోసింది. మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. చూసిందట, అమ్మో ఇది మమ్మీ చూస్తే ఉంటుందో అని గబగబా పరిగెట్టుకుంటూ వెళ్ళింది. అది దొంగతనం, అందుకే దాన్ని దాచిపెట్టింది, గుట్లో పెట్టింది. మమ్మీకి దాచిపెట్టగలిగే, కనబడకుండా దాచిపెట్టగలిగే గూటు అనేది ఏం లేదు. అందుకే ఇంకేం ఆలోచించింది, అటు ఇటు చూసింది. మమ్మీ అప్పుడే స్నానానికి వెళ్ళింది, గబగబా గూట్లో ఉన్న జాంకాయ తీసుకొని గబగబా తినేసేసింది. ఎందుకని కడుపులోకి వెళ్తే ఆవిడ తెలియదు. ఇక ఇది డ్రామా. చిట్టి చిలకమ్మ, ఎస్. అమ్మ కొట్టిందా? యా. అప్పుడు ఏం చేసావు? తోటలోకి వెళ్ళా. అప్పుడు ఏం చేసావు? చెట్టు కిందకు వచ్చి ఏడుస్తూ ఉంటే జాంకాయ కనబడింది. ఏం చేసావు? ఏం తొయ్యక దాన్ని కోసా. కోసిన తర్వాత భయం వేసింది, అందుకే పరిగెట్టుకుంటా వచ్చా, గూట్లో పెట్టా. అప్పుడేమైంది? మమ్మీ అప్పుడే స్నానానికి అటు ఇటు తిరుగుతుంది. మమ్మీ బాత్రూంలోకి వెళ్ళేదాకా చూసా, ఎందుకంటే ఈ గూటే మమ్మీ కూడా తెలుసని. మమ్మీ బాత్రూంలోకి వెళ్ళంగానే కాయ తీసేసుకున్నా, గుటుక్కని మింగేసా. ఇప్పుడు ప్రపంచంలో ఎవరికి తెలియదు. కపటం చిన్నప్పటి నుంచి ఉంది. ఇక్కడ కూర్చున్నటువంటి మీలో చాలామందికి కపటం ఉన్నది, ద్వేషం ఉన్నది, అసూయ ఉన్నది. ఒక మాటలో చెప్పాలంటే సంఘాలు, క్రైస్తవ సంఘాలు విచ్ఛిన్నమైపోవడానికి, క్రైస్తవ సంఘాలు 2, 3 అవ్వటానికి అసూయ కాదా కారణం? ద్వేషం కాదా కారణం? కపటం కాదా? హలో బ్రదర్ బాగున్నారా అని ఆ దుర్మార్గుడు ఉన్నాడు, అటు చూడండి ఎలా మాట్లాడుతున్నాడు, ఆ పక్కెళ్ళే మళ్ళీ స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం, మళ్ళీ పక్కెళ్ళి దిక్కుమాలినాడు అని తిడతారు. ఈ నోరే ఎద్దవదే, ఎక్కడో మాట ఎక్కడో మాట. ఇది ద్వేషం కాదు, ద్వేషం, అసూయ, ఇది భయంకరమైందనమాట. అపనింద, స్లాండర్, దూషణ, ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. అయితే జోసెఫ్ నాకు కల వచ్చింది అని చెప్పాడు. వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి, సర్వసాధారణంగా దేవుడిచ్చేటువంటి కలల్లో సింబల్స్ ఎక్కువ కనబడుతూ ఉంటాయి. సింబల్స్ అంటే ఒకవేళ కలలకి భావం చెప్పేవాళ్ళు, బైబిల్లో ఉన్నటువంటి ఛాయాచిత్రాలు చూసేటువంటి వాళ్ళకి దేవుడు కళల ద్వారా ఎట్లా కమ్యూనికేట్ చేస్తాడంటని కొన్ని చెప్పొచ్చు. ఎలా అంటే, కాకులు కల్లోకి వచ్చాయంటే పుకార్లు, కోతులు కల్లోకి వచ్చాయంటే కనుక మనల్ని గేలి చేయటం, కుక్కలు కల్లోకి వచ్చాయంటే మనతో వాదించేవాళ్ళు వస్తారని, ముసలి కల్లోకి వచ్చిందంటే నటించేవాడు మన దగ్గరకు వస్తాడని, పాము కల్లోకి వచ్చిందంటే కాటేసే పరిస్థితి వస్తుందని. ఇవి సింబల్స్. సింబల్స్ దేవుడు సింబల్స్ ద్వారా కమ్యూనికేట్ చేయటం అనేది జరుగుతుంది. ఇక్కడ పనలు అంటే వాళ్ళ జీవితంలో కావాల్సింది వాళ్ళకి పంట, అది నుంచుంది. నువ్వు నుంచునేవాడివి, మిగిలిన వాళ్ళందరూ కూడా సాగిల పడేవాడు. సో ఇది జోసెఫ్ కమ్యూనికేట్ చేస్తూ ఉన్నాడు. అయితే ఇందాక చెప్పినట్లుగా this is the first dream where God is not included. 9వ వచనం, అతను ఇంకొక కల కని తన సహోదరులకు తెలియజేసి, ఇదిగో నేను మరి ఒక కల కంటిని, అందులో సూర్యచంద్రులను 11 నక్షత్రములు నాకు సాష్టాంగపడినని చెప్పాను. అంటే ఏంటి? మమ్మీ డాడీ కూడా నాకు సాష్టాంగపడ్డారు. ఇదెంత ఘోరం! అమ్మా నాన్న కూడా నీకు సాష్టాంగపడతాం, ఏంట్రా నీకు వచ్చిన కలలు? అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ అది తెలియజెప్పినప్పుడు అతని తండ్రి అతనితో, నీవు కనిన ఈ కల ఏమిటి? నేను నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగ పడుదుమా అని అతన్ని గద్దించెను. అతని సహోదరులు అతని యందు అసూయపడిరి. అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకము చేసుకొని, ఇప్పుడు తండ్రి జ్ఞాపకం చేసుకున్నాడు, ఇదో పక్కన పెడదాం. ఇప్పుడు మనకు కొన్ని క్వశ్చన్స్ వస్తాయి. ఏంటనంటే, మీకు స్టోరీ తెలుసు కదా. స్టోరీ ఏంటనంటే, యోసేపు పుట్టాడు కదా రేచల్కి. రేచల్కి యోసేపు పుట్టిన 6 ఏళ్లకి వాళ్ళు హారాన్ నుంచి బయటకు వచ్చేసారు. హారాన్ నుంచి బయటకు వస్తున్నప్పుడు ఈ బెత్లెహేము దగ్గర మళ్ళీ ఆమె ప్రసవ వేదన పడి ఆయన బెంజామిన్ని కానీ అక్కడే చచ్చిపోయింది. కాబట్టి ఇప్పటికీ కూడా మనం చూసినట్లయితే బెత్లెహేంకి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో ఈ రేచల్ యొక్క సమాధి కనబడుతుంది ఇప్పటికీ. Even today it is there. ఇప్పటికి కూడా ఒకవేళ హోలీ ల్యాండ్ టూర్ వెళ్తే కనుక వాళ్ళు చూస్తారు, కొంతమంది, అందరూ చూపించరు అనుకోండి. సో అది చూపిస్తారు. సో అక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ రేచల్ చచ్చిపోయింది, ఏది బెంజామిన్ పుట్టే టైంలో చచ్చిపోయింది. ఇది యోసేపుకి 17 ఏళ్ళు అని అంటే కనీసం 12 ఏళ్ల క్రితం రేచల్ చచ్చిపోయింది. మరి అమ్మా నాన్న అన్నప్పుడు ఎవరు?
ఇది ఒక ప్రశ్న. దీనికి పండితులు రెండు రకాలైన జవాబులు ఇచ్చారు. ఒక రకమైన జవాబు ఏంటంటే, మేబీ రేచల్ గర్భవతి అయినప్పుడే ఈ కల వచ్చిందేమో, అప్పుడే వచ్చిందేమో, ఇప్పుడు చెప్పాడేమో. ఇది వన్ పాసిబిలిటీ. రెండో పాసిబిలిటీ ఏంటంటే, రేచల్ చచ్చిపోగానే జాకబ్ ఒక డిక్లేర్ చేశాడేమో, ఏమని తెలుసా, మీరందరూ కూడా లేయా అని మమ్మీ అని పిలవాలి అని. మేబీ అది జరిగిందేమో, అంటే ఊహించుకుంటున్నాం వీళ్ళిద్దరు ఎవరో. అందుకనే తల్లిదండ్రులు ఆ మాట ఉపయోగించినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే యాకోబు జ్ఞాపకం ఉంచుకున్నాడు అని అంటే ఏమని ఉంటాడు, రే నీకు బుద్ధి ఉందా లేదా, ఏంట్రే కళ, నేను మీ అమ్మ కూడా నీకు సలాం పెట్టాలా అని వీడు కూడా నా టైపేనేమో. మనకు కూడా దేవుడు కళలు చాలా ఇచ్చాడు కదా. మా అమ్మ చెప్పింది, నేను పుట్టినప్పుడే మా బ్రదర్ని టోపీ వేసుకొని బయటకు వచ్చానంట. చిన్నప్పటి నుంచి మనకు అదే కదా. ఆ బేతేలు దగ్గర ఉన్నప్పుడు కూడా దేవుడు నాకు కలగే ఇచ్చింది. ఆ తర్వాతే కదా ఎంత వర్కౌట్ అయింది. వీడు కూడా నా టైపే అనుకుంటా, ఇంకెవడికి రాలేదు కలలో. ఒకవేళ దేవుడి దగ్గర నుంచి వచ్చిందనుకో ఈ కళ, ఈయన్ని తిడితే ఎవరిని తిట్టినట్లు? దేవుణ్ణి అని అంటే బాగోదులే. గట్టిగా తిట్టలేడు ఎవరిని, మిగిలిన 11 మందిని. రే తమ్ముడికి దేవుడిచ్చాడ్రా కళ అనలేడు. నువ్వు కూడా తమ్ముడితో కలిసిపోయావా అని అంటారేమో అని. నాకు కూడా ఇలాంటి కళలు వచ్చినాయిరా అని అనలేడు. అంటే కనుక మళ్ళీ వేస్తారేమో అని. అంటే ఒక విధంగా చెప్పాలంటే దేవుడి దగ్గర నుంచి తనకొచ్చినటువంటి తలంపుని పబ్లిక్ చేయకపోవటం ఎంత ఘోరానికి దారితీసిందో చూడండి. అందుకని సింపుల్గా జ్ఞాపకం చేసుకున్నాడు. చాలాసార్లు మన గుండెల్లో చెప్పాల్సిన మాట చెప్పం. మీరు ఎన్నిసార్లు వరి అని ఉంటారు, ఆ రోజు చెప్పాల్సింది ఆడికి మాట చెప్పలా. ఎప్పుడైనా ఫీల్ అయ్యారు అట్లాగా? ఆ రోజు చెప్పుండాల్సింది ఆ మాట, ఆ రోజు నోటి దాకా వచ్చింది ఆగిపోయాను. ఎప్పుడైనా ఫీల్ అయ్యారు అట్లాగా? యాకోబు నోటి దాకొచ్చింది చెప్పలా. నేను ఈ చాప్టర్ని ఇలా చదువుతున్నప్పుడు సింపుల్ ఎవ్రీడే లైఫ్లో మనం చేసేటువంటి తప్పులు కనబడుతూ ఉంటాయి చాలా సింపుల్గా. అంటే నా ముందు మాట్లాడిన ఐజా గారు ఆయన పెద్ద థియోలాజియన్, మనమేమో తొక్కలో రోడ్డు మీద మాట్లాడే మాటలు సింపుల్గా చెప్తున్నాం. అదేమో చాలా పెద్ద విషయం ఎస్కటాలజీ, మనం రోజు బతికే జీవితం.
రోజు ఎవ్రీ డే మన జీవితంలో ఉండేటువంటి విషయం. We don't share, చెప్పం. అది పెద్ద సమస్యకు దారితీసింది. ఇప్పుడు 12వ వచనం, అతని సహోదరులు షెకెములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి. అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెములో మంద మేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పెను. నాకు ఇక్కడ యోసేపును చూస్తున్నప్పుడు ఎవరు గుర్తొచ్చాడు తెలుసా? దావీదు గుర్తొచ్చాడు. అంటే చాలా కంపారిజన్స్ కనబడ్డాయి. ఎట్లా తెలుసా? దావీదు వాళ్ళ అన్నోళ్ళు యుద్ధంలో ఉంటే ఫుడ్ తీసుకెళ్ళాడు, గొలియాతుని చంపొచ్చాడు. యోసేపు వాళ్ళ అన్నోళ్ళు దూరంగా ఉంటే ఫుడ్ తీసుకెళ్ళాడు, అమ్మేశారు. అంటే సింపుల్గా, అంటే జస్ట్ బై ఒబీడియన్స్, విధేయతను బట్టి వెళ్ళటం అనేది జరిగింది. అయితే నాకు పెద్ద డ్రామాలా కనబడుతుంది. మీకు కొంచెం గుర్తుందో లేదో, ఆదికాండం 34వ అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. చాలామందికి ఇష్టం ఉండదు చదవడానికి, ఎందుకనంటే అక్కడ ఒక భయంకరమైన పరిస్థితి జరిగింది. దీనా అనేటువంటి అమ్మాయిని అక్కడ ఉన్నటువంటి షెకెములో ఉన్నటువంటి రాజుగారి కొడుకు రేప్ చేశాడని ఒక విధంగా అనుకోవచ్చు, లేకపోతే వశపరుచుకొని అమ్మాయిని లోనకి తీసుకెళ్ళిపోయాడు అనుకోవచ్చు. రెండోది ఏదో విధంగా చేశాడు. దాంతో కోపం వచ్చి సిమియోను లేవి, అర్థమైందా, వాళ్ళు మొగోళ్ళందరినీ చంపేశారు షెకెములో. షెకెం అనంగానే యాకోబు అన్న ఆయన పిల్లలన్న ఆ ప్రాంతం వాళ్ళందరికీ పిచ్చ కోపం. అయితే వీళ్ళు అక్కడికి ఎందుకు వెళ్ళారు? దీంతో మీకు అర్థం అవ్వాలి వీళ్ళెంత వేస్ట్ గాళ్ళు. ఎల్లకూడని చోటికి వెళ్ళే బ్యాచ్ ఎవరు? యాకోబు కొడుకులు, అర్థమైందా? పైగా వీళ్ళున్నది హెబ్రోన్, వీళ్ళు వెళ్ళింది షెకెంకి. హెబ్రోను షెకెం అంటే సఖినేటిపల్లి మన మల్కీపురం అంత దూరం కాదు, జాగ్రత్త వినండి. షెకెము నుంచి హెబ్రోను 80 కిలోమీటర్లు, 80 కిలోమీటర్లు, 80 కిలోమీటర్స్. వాళ్ళు నడుచుకుంటూ వెళ్తే 5 లేకపోతే 6 రోజులు పడుతుంది వెళ్ళటానికి ఆ ప్రాంతానికి. అంత దూరం వెళ్ళటం అవసరమా? జస్ట్ ఎందుకు వెళ్ళారు అంత దూరం? ఎందుకు అంత దూరం ప్రయాణం చేస్తారు? అయితే మీరు అనొచ్చు, లే సార్ పచ్చికలు అక్కడ ఎక్కువ ఉంటాయి అంటే పిచ్చ కాదు, పచ్చికలు ఉండేది లోయలో, వీళ్ళు ఉన్నది హెబ్రోన్ లోయ, ఎక్కడ ఉంటుంది పచ్చిక? ఆడెందుకు ఉంటుంది పిచ్చ కాకపోతే? నువ్వేం కవరప్ వేయొద్దు. నేను ఎందుకని ఈ మాట చెప్తున్నాను తెలుసా? రే అక్కడికి ఎందుకు వెళ్ళారంటే, లేదు మమ్మీ నైట్ అవుట్ చేయడానికి వెళ్ళాను. అరే అంత దూరం ఎందుకు వెళ్ళారా అంటే దూరం వెళ్తే బాగుంటుందని.
ఈ మీరు వినే డైలాగులు మీ పిల్లల దగ్గర నుంచి, మీరు చేసే పనులు కూడా అయ్యే. అంత దూరం ఎందుకు వెళ్ళావు అంటే దూరం వెళ్తే బాగుంటుందని. ఇది పరిస్థితి. వీళ్ళు చాలా దూరం వెళ్ళారు. వాళ్ళు దూరం వెళ్ళా వాళ్ళు చేసే దరిద్రమైన పనికి దగ్గరికి వెళ్ళారు. అది పరిస్థితి అనమాట. ఓకే, అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెములో మంద మేపుచున్నారు. ఈ తండ్రి యాకోబు లేడా? ఆయన స్ట్రాంగ్గా ఉంటే ఎంత బాగుండేదో. ఎందుకనంటే కొడుకులు పిలిచి 34 అధ్యాయంలో నా పరువు తీశారా, షెకెములో నా ముఖం చూపించుకోకుండా చేశారా, షెకెము నుంచి నేను వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందిరా, ఇక్కడ ఇల్లు కొనుక్కున్నాను, స్థలం కొనుక్కున్నాను, వదిలేసి వెళ్ళిపోతున్నాను, మీ ఇద్దరు చేసిన దరిద్రమైన పనికిరా అని తిట్టాడు 34 అధ్యాయంలో. వీళ్ళు షెకెముకి వెళ్తున్నారని తెలుసు, అక్కడికి ఎందుకు నాయనా, వద్దు కదరా అని చెప్పొచ్చు కదా. మీలో ఎంతమంది మీ కొడుకులకి, మీ కూతుర్లకి, మీ భర్తకి, మీ భార్యకి అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పగలరు? Who can say that? యాకోబు చెప్పలేదు. పైగా ఏమన్నాడు? మంద మేపుచున్నారు, నిన్ను వారి వద్దకు పంపెదను రమ్మనని. అప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పాను. అప్పుడు అతడు, నీవు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును మంద క్షేమమును తెలుసుకొని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతన్ని పంపాను. అంటే ఎక్కడి నుంచి పంపించాడు మీకు చెప్పా. హెబ్రోను లోయలో ఉన్నాడు, అక్కడి నుంచి షెకెముకి పంపించాడు 80 కిలోమీటర్లు. అతడు షెకెమునకు వచ్చాను. షెకెమునకు వచ్చి అటు ఇటు తిరుగుతున్నాడు. చూశాడు, ఏ బాబు ఎవరు నువ్వు? సార్ నేను యాకోబు గారి కొడుకునండి. ఏం పేరు రానిదే? నా పేరు యోసేపు అండి. ఏంటి ఇక్కడే తిరుగుతున్నావు అంటే, మా అన్నోళ్ళు ఇక్కడ మందరం మేపడానికి వచ్చారని మా నాన్నగారు చెప్పారు, టిఫిన్ అయి పట్టుకొచ్చానండి మా అన్నోళ్ళకి, రొట్లు అయి చేసింది మా మమ్మీ, తీసుకొచ్చాను అని అంటే, మీ అన్నోళ్ళు మొన్న ఒక మాట అనుకుంటుంటే విన్నాను, ఏమన్నారు? రే ఇక్కడ బాగాలేదు కానీ డోతానికి వెళ్దాంరా అని అన్నారు. డోతానికి వెళ్ళినట్టున్నారు ఇక్కడ నుంచి. అక్కడి నుంచి డోతాన్ ఎంత దూరం? 20 కిలోమీటర్లు. అంటే 1.5 రోజు ప్రయాణం, లేకపోతే ఒక్క రోజు ప్రయాణం. మొత్తం 7 రోజులు ప్రయాణం చేశాడు ఆయన. ఎవరు? యోసేపు వెళ్ళాడు. అప్పుడు అతడు పొలంలో ఇటు అటు తిరుగుచుండగా ఒక మనుష్యుడు అతను చూచి, నీవేం వెతుచున్నావు అని అతను అడిగింది. అందుకు అతడు, నేను నా సహోదరులను వెతుకుచున్నాను, వారు ఎక్కడ మంద మేపుచున్నారో అది దయచేసి నాకు తెలపమని అడిగాను. అందుకు ఆ మనుష్యుడు, ఇక్కడ నుండి వారు సాగి వెళ్ళిరి, వారు డోతానుకు వెళ్ళుదమని రండని చెప్పుకొనుట వింటినని చెప్పాను. అప్పుడు యోసేపు తన సోదరుల కోసము వెళ్ళి డోతానులో వారిని కనుగొనెను. ఇక్కడ నుంచి చాలా ఎమోషనల్గా ఉండేటువంటి పరిస్థితి అన్నమాట డోతాన్ వెళ్ళటం అనేది. అయితే షెకెం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ ప్లేస్. మొట్టమొదటిసారిగా అబ్రహాము బలిపీఠం కట్టింది అక్కడే. మొట్టమొదటిసారిగా దేవుడు ఇశ్రాయేలు, యాకోబుకి ఇశ్రాయేలు అని పేరు పెట్టింది అక్కడే.
ఒకవేళ ఇప్పుడు కనుక మీరు షెకెంకి వెళ్తే, షెకెం ఆ ప్రాంతాన్ని, షెకెం అనే ప్రాంతాన్ని ఏమంటారు అనేది నేను చూస్తున్నాను. ఓకే, టెల్ బలాటా, టెల్ బలాటా, టెల్ బలాటా. దీన్ని 1903లో జర్మన్ ఆర్కియాలజిస్ట్ హెర్మన్ టియార్ష్ అనేటువంటి ఆయన కనుక్కున్నాడు. అయితే అక్కడ వాళ్ళు యోసేపు సమాధిని కనుక్కున్నారు. యోసేపుని చచ్చిపోయిన తర్వాత తీసుకొచ్చి అక్కడ పాతి పెట్టారు. షెకెంలో పాతి పెట్టమంటే అక్కడ పాతి పెట్టారు. ఓకే, మొన్న ఎప్పుడు, మొన్న అంటే ఎప్పుడు, సెప్టెంబర్ 2022 సెప్టెంబర్లో ప్యాలెస్టైనాలో వేసినటువంటి బాంబుల్లో ఒక బాంబు ఆ టూమ్ మీద వేశారు, ఆ సమాధి మీద వేశారు. దాన్ని పగలగొట్టాలి అనేటువంటి, ఎందుకంటే అది చాలా సేక్రెడ్ యూదులకి, అందుకే దాన్ని అటాక్ చేద్దామని ట్రై చేశారు. ఇది లిటిల్ బిట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కోసం చెప్పినటువంటి మాట అన్నమాట. ఓకే, సరే, ఇక్కడ నుంచి చాలా ఇమోషనల్గా ఉంటుంది. అతడు దగ్గరికి రాకమునుపు వారు దూరము నుండి అతన్ని చూచి అతన్ని చంపుటకు దురాలోచన చేసిరి. ఎలాగా చేసి ఉంటారు? అప్పటికప్పుడు ఐడియా వచ్చి ఉంటుందా? ఒక మాట చెప్తాను చూడండి, అప్పటికప్పుడు చంపాలి అనేటువంటి ఐడియా ఎవరికైనా వస్తుందా? రాదు. గుర్తుపెట్టుకోండి, అనుకోకుండా రేప్ చేశా, అనుకోకుండా దొంగతనం చేశా, అనుకోకుండా చంపేశా అనేది అబద్ధం, అనేది అబద్ధం. నేను అనుకోకుండా పాపం చేసేసా అబద్ధం. ఎందుకనంటే లోన నువ్వు డిసైడ్ అవ్వకుండా, లోన నువ్వు దాన్ని బ్రూడ్ ఓవర్ పొదకకుండా నీ లైఫ్లో ఆ తప్పు ఎప్పుడు చేయలేవు, ఎప్పుడు చేయలేవు. కాబట్టి వీళ్ళు కొంతకాలంగా వీడు సింగిల్గా దొరికితే వేసేయాలరా అని అనుకుంటూ ఉండుండొచ్చు. ఎందుకనంటే వాళ్ళు మొత్తం 10 మంది, బెంజామిన్ నాన్న దగ్గర ఉన్నాడు అనుకుందాం, యోసేపు ఇప్పుడు వచ్చాడు, 10 మంది, 10 మంది ఒక తాటి మీదకి రావాలి అని అంటే not an ordinary thing. వాళ్ళు పైగా వేరు వేరు పార్టీలకు చెందిన వాళ్ళు కాదు, ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. వారు ఇదిగో ఆ కలలు కనువాడు వచ్చుచున్నాడు, వీణ్ణి చంపి ఇక్కడనున్న ఒక గుంటలో పారవేసి దుష్టముఖము వీణ్ణి తినివేసినని చెప్పుదము, అప్పుడు వీని కలలేమగునో చూతుము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి. చూతుము రండి, రండి, come let us do this అనే మాట ఆది కాండములో రిపీటెడ్గా కనబడుతుంది, 11వ అధ్యాయంలో కనబడుతుంది. రండి మనం ఒక గోపురం కడదాం, రండి, ఇక్కడ కూడా రండి, వీడికి దేవుడు కలలు ఇచ్చాడంట, ఈ కలలు ఎంత మట్టుకు నెరవేరుతాయో చూద్దాం. అంటే ఒక విధంగా చెప్పాలంటే యోసేపుని చంపాలి అనేటువంటి ప్రయత్నం it's an attack on God. దేవుడికి వ్యతిరేకంగా అటాక్ చేయటం, దేవుడికి వ్యతిరేకంగా వాళ్ళు పని చేయాలి అని అనుకోవటమే.
చూద్దాం రండి అని వీన్ని చంపి ఇక్కడున్న ఒక గుంటలో పారివేసి దుష్టముఖము వీన్ని తినివేసినని చెప్పుదాము, అప్పుడు వీని కళ్ళేమగునో చూతుము రండి అని ఒకరితో ఒకటి మాట్లాడుకుంది. రూబేను ఆ మాట విని మనం వాణ్ణి చంపరాదని చెప్పి వారి చేతుల్లో పడకుండా అతన్ని విడిపించెను. అంటే కొడుకు దగ్గరకు వచ్చి ఉంటాడు యోసేపు. ఏ యోసేపు బాగున్నావా, మమ్మీ ఎలా ఉంది, డాడీ ఎలా ఉంది, కపటం. కానీ వాళ్ళ ప్లాన్ ఏంటి, ఆ విధంగా నెమ్మదిగా కౌగిలించుకొని ఆయన చంపేయాలని. కానీ రూబేన్కి తెలుసు వీళ్ళు కపటంతో మాట్లాడుతున్నారని. కాబట్టి దగ్గరుండి ఏమీ చేయకుండా వాళ్ళ చేతుల్లో పడకుండా చూస్తున్నాడు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ మూడు వర్గాలు అయిపోయినాయి. బానిసగా ఉన్న యోసేపు, చంపాలనుకునేటువంటి 9 మంది, చంపకుండా ఆపాలనేటువంటి రూబెన్. ఎప్పుడైనా మీ ఫ్యామిలీలో ఇలాంటి కాన్ఫ్లిక్ట్స్ చూసారా? I want you to think. దేవుడు ఈ ఫ్యామిలీ డ్రామాని ఎందుకు పెట్టాడు ఇందులో? ఈ ఫ్యామిలీలో ఉండేటువంటి రిఫ్ట్ని ఎందుకు పెట్టాడు? దేవుడు వీటి మధ్యన నేర్పిస్తున్న పాఠం ఏంటి తెలుసా? ఒకవేళ నువ్వే యోసేపులాని బానిసవైతే, నువ్వే యోసేపులాని లాంటి బానిసవైతే నువ్వు ప్రతిఘటన చేయాల్సిన అవసరత లేదు. నువ్వు వ్యతిరేకించి అని అనాల్సిన అవసరం లేదు. Allow God to handle. యోసేపు ఏమైనా చేశాడా? ఏం చేయలా, ఏం చేయలా, అప్పగించేసుకున్నాడు. దేవుడు కాపాడలేదా? ఒకవేళ నువ్వు రూబేన్ యొక్క క్యారెక్టర్వా, గుడ్, దేవుడు సహాయం అడుగు, దేవుడు నిన్ను ఖచ్చితంగా వాడుకుంటాడు. నువ్వు 9 మందిలో ఒకడివైతే కొంచెం కళ్ళు తెరుచుకో. దేవుడికి వ్యతిరేకంగా ఏదైనా చేయదలుచుకుంటే అది నీకే దెబ్బ అవుతుంది. సో ఇందుట్లో ఏ వర్గానికి చెందినవాడు నాకు తెలీదు. 9 మంది వర్గమా, రూబేన్ వర్గమా, యోసేపు వర్గమా?